జూబ్లీహిల్స్ ఎన్నిక విజయం ప్రజలకే అంకితం. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ committee S C cell convener H R Mohan Nigha news. Telangana November పద్నాలుగు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విజయం ప్రజలకు అంకితమని T P C C S C cell convener H R Mohan అన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి ఇంత ఘన విజయం ఇచ్చిన ఓటర్ మహాశయులకు కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఘన విజయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులు, ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ విజయం సాధించేందుకు శ్రమించిన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ నాయకులకు జూబ్లీహిల్స్ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు.
జై కాంగ్రెస్. ఈరోజు ఈ విజయం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలది, ఈ విజయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, ఈ విజయం రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఈ విజయం మా యొక్క పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ గారు. ఈరోజు ఏదైతే జూబ్లీహిల్స్ నియోజక పరిధిలో పనిచేస్తున్నటువంటి ప్రతి మంత్రివర్యునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి కూడా నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ విజయం నిజంగా రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల కాల రెఫరెండంగా మేము భావించట్లేదు. ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ గారే ఛాలెంజ్ చేసినాడు, ఈ ఎన్నిక రెఫరెండంగా తీసుకోవాలన్నారు. ఎస్, ఇది రెఫరెండంగా తీసుకుంటే కేటీఆర్ గారికి దమ్ము ధైర్యం ఉంటే వెంబడే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రభుత్వ రెఫరెండంగా మేము భావిస్తున్నాం. ప్రజలు మమ్మల్ని ఆదరించినారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆదరించినారు, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన్ని ఆదరించినారు. మేము ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రమాణాలు చేసినామో, ప్రజల వాగ్దానాలు చేసినామో అవన్నిటిని నెరవేరుస్తూ అభివృద్ధి పటంలో దూసుకుపోతున్నందుకు ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ మమ్మల్ని దీవించినారు. ఒకటి మట్టు ఖచ్చితంగా చెప్తున్నాం, మాకు ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోయేది లేదు. వారిని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలో రానున్న జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలన్నింటిలోనూ బాజాప్తా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు ఇక డిపాజిట్లు గల్లంతే. ఈ రోజు నుండి వారికి నిద్ర కరువైందని ఛాలెంజ్ చేస్తూ ఈ విజయానికి, ఈ విజయం జూబ్లీహిల్స్ విజయం మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి బర్త్డే గిఫ్ట్గా ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయ నమస్కారాలు. మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు.